హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to trendy ముచ్చట్లు. మీ జీవితంలో జ్ఞానం పెరగాల, చదువులో విజయం, ఉద్యోగంలో ఎదుగుదల, పిల్లలకి మంచి భవిష్యత్తు కావాలంటే ఈరోజు చేసే ఒక్క పూజ సరిపోతుంది. అదే వసంత పంచమి పూజ. వసంత పంచమి అనేది మాఘమాసం శుక్లపక్షం పంచమి రోజున జరుపుకునే పవిత్రమైన పండుగ. ఈ రోజున విద్యాదేవత సరస్వతీదేవి అవతరించిందని పురాణాలు చెబుతున్నాయి. ప్రకృతిలో వసంత ఋతువు ప్రారంభమయ్యే ఈ రోజు పచ్చదనం, పుష్పాలు, కొత్త ఆలోచనలు అన్నీ మన జీవితంలోకి వస్తాయని నమ్మకం. సరస్వతీదేవి అనేది కేవలం చదువుకే కాదు, మన మాట, మన ఆలోచన, మన ప్రతిభ అన్నింటినీ నియంత్రించే దేవత. ఈ వసంత పంచమి పూజ ఎలా చేస్తారు? ఈ పూజని ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. ముందుగా ఇంటిని శుభ్రం చేసి, స్నానం చేసి పసుపు లేదా తెలుపు వస్త్రాలు ధరించాలి. సరస్వతీదేవి ఫోటో ముందు పసుపు వస్త్రం పరచాలి. దీపం వెలిగించి పువ్వులు అర్పించాలి. పుస్తకాలు, పెన్నులు దేవి ముందు ఉంచాలి. ఓం ఐం సరస్వత్యే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. కుదరకపోతే కనీసం పదకొండు సార్లు జపించినా అమ్మ కృప కలుగుతుంది. నైవేద్యం సమర్పించి ప్రార్థన చేయాలి. ఈ పూజ చేయడం వల్ల చదువులో మంచి ఫలితాలు, పరీక్షల్లో విజయం, మనసుకు ప్రశాంతత, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, కొత్త పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. ప్రత్యేకంగా చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఈరోజు చాలా శుభం. మీ జీవితంలో జ్ఞానం కావాలంటే, విజయం కావాలంటే, మనశ్శాంతి కావాలంటే వసంత పంచమి రోజున సరస్వతీదేవిని భక్తితో పూజించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.